జై వాల్మీకి, జై శ్రీరామ్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుడిని. valmiki sangam andhra pradesh Chittoor జిల్లా అధ్యక్షులు గడదేశి వెంకటరమణ గారు మరియు రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా చిత్తూరు జిల్లాలోని పలమనేరు నియోజకవర్గం గౌరవ అధ్యక్షులుగా ఎం దొరస్వామి గారిని ఎన్నుకోవడం జరిగింది. valmiki sangam andhra pradesh రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మరియు చిత్తూరు జిల్లా అధ్యక్షులు గడదేశి వెంకటరమణ గార్ల ఏకగ్రీవంగా పలమనేరు నియోజకవర్గం గౌరవ అధ్యక్షులుగా నియమించినటువంటి ఎం దొరస్వామి గారికి valmiki sangam andhra pradesh కుటుంబ సభ్యులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులైనటువంటి ఎం దొరస్వామి గారికి సహాయ సహకారాలు అందించాలని, భావితరాల బిడ్డల భవిష్యత్తు కోసం వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులైనటువంటి ఎం దొరస్వామి గారు పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మేధావులను, మహిళలను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగస్తులను, విశ్రాంత ఉద్యోగస్తులను, రైతులను, ముఖ్యంగా యువతని అందరినీ సమీకరిస్తూ అందరి సహాయ సహకారాలు valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. 2025 ఫిబ్రవరి 24వ తేదీ నుండి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు 3 వారాల పాటు నిర్వహించాలని కేబినెట్ నిర్ణయించడం జరిగింది. ఈ అసెంబ్లీ సమావేశాలలో వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ గురించి మన వాల్మీకి ఎమ్మెల్యేలైనటువంటి ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్ష గారు, ఆదోని బీజేపీ ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు, రాయదుర్గం టీడీపీ ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు గారు, గుంతకల్ టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు ఈ అసెంబ్లీ సమావేశాలలో వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ చేయాలని రాష్ట్రంలో ఉన్నటువంటి 40 లక్షల వాల్మీకుల ఆకాంక్షను తెలియజేస్తారు కనుక మన ఎమ్మెల్యేలకు సహాయంగా మిగిలినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ చేయాలి అని అసెంబ్లీలో ప్రస్తావన చేసే విధంగా ఆంధ్రప్రదేశ్లోని 175 నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ ఆ ఆ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వాల్మీకులందరూ వారి వారి ఎమ్మెల్యేల దగ్గరికి పోయి ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు జరిగినటువంటి అన్యాయాన్ని వివరించి వాల్మీకుల ఆకాంక్షను 175 నియోజకవర్గ ఎమ్మెల్యేలకు తెలియజేయాలని, తద్వారా గతంలో 2017 సత్యపాల్ కమిషన్, 2023 శామ్యూల్స్ ఆనంద్ కుమార్ కమిషన్లు అసెంబ్లీలో ఏకగ్రీవంగా బిల్లు పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం, కేంద్ర ప్రభుత్వాలు కొన్ని సవరణలు కోరుతూ రాష్ట్ర ప్రభుత్వాలకు తిరిగి పంపడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ బిల్లు పూర్తి సవరణలు చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి పంపడమే కాదు, కేంద్ర ప్రభుత్వ పెద్దలను కూడా ఒప్పించి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ చేసి వాల్మీకులకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి వినతి పత్రం ద్వారా తెలియజేయాలని రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి పెద్దలను, మహిళలను, మేధావులను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగస్తులను, విశ్రాంత ఉద్యోగస్తులను, రైతులను, ముఖ్యంగా యువతందరినీ కోరుకుంటున్నాను. గ్రామ స్థాయి నుండి వాల్మీకులలో చైతన్యం, ఐకమత్యాన్ని తెచ్చి ఉద్యమాలు ప్రారంభిస్తేనే వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ, 69 సంవత్సరాలుగా వాల్మీకులు కోల్పోయినటువంటి ఆ ఎస్టీ రిజర్వేషన్ ఫలాలన్నీ వాల్మీకులకు దక్కే విధంగా valmiki sangam andhra pradesh నిర్వహిస్తున్నటువంటి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ మహోద్యమ కార్యక్రమంలో భాగంగా చిత్తూరు జిల్లాలోని పలమనేరు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులుగా ఎం దొరస్వామి గారిని నియమించడం జరిగింది. పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ ఎం దొరస్వామి గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణకు సహకరించాలని ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బంధుమిత్రులందరూ తమరి సహాయ సహకారాలను, సలహాలు, సూచనలు ఇవ్వాలని, వాల్మీకి బిడ్డల భావితరాల భవిష్యత్ కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరుకుంటూ నేను మీ పులి శ్రీనివాసులు, valmiki sangam andhra pradesh వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. జై వాల్మీకి, జై శ్రీరామ్.